Welcome to Sasi TV. నేను మీ పవన్. పాస్టర్ ప్రవీణ్ గారి మరణం వెనకైతే చాలా కోణాల్లో చాలా వరకు అంటే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు అది నిజంగా ప్రమాదమా లేకపోతే మర్డరా? ఆయన వైన్ షాప్ లోకి వెళ్ళినారు, వైన్ కొంటున్నారు, మందు కొంటున్నారు అని ఒకళ్ళు, ఇంకొకళ్ళు అది ఫేక్ వీడియో, ఇంకోటి ఒరిజినల్ ఫోటో ఇది అని చెప్పేసి ఒకళ్ళు, ఇలాంటి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కళ్ళు దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. పోలీసు వాళ్ళు అయితే ఇంతవరకు ఒక సరైన వివరణ ఇవ్వలేకపోతున్నారు. సార్ దాని గురించి అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారో పబ్లిక్ ని అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
యా,
సార్ చెప్పండి, praveen pagadala గారిది అనుమానాస్పద మృతి అని చాలా మంది ఇట్లా అంటున్నారు కదా, ఆయన కేసు తెలుసు కదా మీకు, మీరేమనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మాట్లాడేవాళ్ళు కానీ మనం కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మనం డెమోక్రసీలో బౌండ్ అయ్యి మనం జీవిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏదైనా కూడా రాజ్యాంగబద్ధంగా ఏదైనా కూడా జరుగుతుంది. మనకు ఉండేటువంటి వ్యవస్థ పోలీస్ వ్యవస్థ చాలా బాగుంది. తెలుగు రాష్ట్రాల్లో మంచి వ్యవస్థ ఉంది. బియాండ్ that మనం ఏం మాట్లాడినా కూడా కరెక్ట్ కాదు. First of all we have to give sufficient time for police department to verify everything. ఇప్పుడు సింపుల్గా ఏదో వచ్చేసింది, సింపుల్గా ఏదో జరిగిపోయిందంటే కుదరదు. ఇక్కడ వాళ్ళు ఏ రోజైతే కేసుని టేకప్ చేసినప్పుడు పిన్ టు పిన్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది అనే దానికి నుంచి క్షుణ్ణంగా పరిశీలించి మరీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసుకొని వస్తున్నారు. అది వచ్చేదాకా మీరైనా నేనైనా ఎవరైనా ఏది మాట్లాడకూడదు. ఎందుకంటే మనం కాన్స్టిట్యూషన్ నమ్ముతాం కాబట్టి దాని ప్రకారం వెళ్ళాలి. ఇప్పుడు ఏదో ఫ్రీగా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, నాకు వ్యూవర్షిప్ కోసం నేను ఏది మాట్లాడినా నడిచిపోద్ది అంటే ప్రస్తుతానికి జరగచ్చేమో, కానీ దీనికి కూడా ఈ వ్యవస్థలన్నింటిని కూడా చక్కబెట్టడానికి పోలీస్ డిపార్ట్మెంట్ అనేవాళ్ళు రేపు మళ్ళీ ఇదంతా ఫైనల్ అయిపోయిన తర్వాత వీళ్ళని కూడా ఏ రకంగా చేయాలనేది వాళ్ళకి రేపు అర్థమవుతుంది. I don't comment about that. First of all investigation అయితే జరుగుతుంది. మేబీ రేపో ఎల్లుండో ఈ 2-3 రోజుల్లో.
కాదు, హిందువులే చేశారు, కావాలని అతి కిరాతకంగా చంపారు, అలానే గుర్తులున్నాయని చెప్పేసి ఈ క్రైస్తవ సంఘాలు కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కదా.
ఇప్పుడు భారతదేశంలో ఏ రోజుకి ఆ రోజు కొత్త కుట్ర అనేది ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అనేది సహజంగా ఈ ఏరియాలో ఎంతమంది ఉన్నారో అందరూ కలిసిమెలిసి జీవిస్తూ ఉంటాం. ఎవరికి ఎవరి మీద ఏం పగలు ఉండవు. పగలు అనేది ఇండివిజువల్ గా ఉంటాయి కానీ ఒక సొసైటీ మీద ఉండవు. పగలు అనేటివి ఇంటర్నేషనల్ గా ఉంటాయి అన్నమాట. దేశం డెవలప్ అవుతున్నప్పుడు దేశాన్ని ఏ రకంగా తొక్కేయాలా, ఏ రకంగా నాశనం చేయాలా. ఇప్పుడు భారతదేశం జీడిపి నెంబర్ 3కి రాబోతుంది. ఇలాంటి ఇంటర్నేషనల్ కుట్రల వల్ల దేశానికి ఏదైనా ప్రాబ్లం అవుతుందంటే మాత్రం నేను మాట్లాడతాను. కానీ ఈ విషయంలో ఒక వర్గం ఇంకో వర్గాన్ని చేసింది అనేది మాత్రం నేను నమ్మను. నాకున్నటువంటి జనరల్గా టీవీలో చూసినంత వరకు మాత్రం నా ఒపీనియన్ అది, general opinion. I'm not talking about anything. సహజంగా హైవే మీద వెళ్ళేటప్పుడు లైట్ లేకపోవడం అనేది తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన డ్రింక్ చేశాడా లేదనేది దాని గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే మనం కూడా హైవే
అంతకుముందే యాక్సిడెంట్ అయ్యి లైట్ ఊడిపోయింది, సో తప్పనిసరి పరిస్థితుల్లో అలా
అది నేను అదే అంటున్నాను, అది ఎందుకు ఊడిపోయింది ఏందనేది నేను మాట్లాడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హైవే మీద వెళ్తున్నప్పుడు పర్ఫెక్ట్ గా మనం డ్రైవింగ్ అనేది చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైట్ అనేది మినిమం ఉండాలి. ఇప్పుడు నేను ఆ గల్లీలోంచి వస్తుంటాను, నేను కూడా అప్పుడప్పుడు డ్యూటీలు చేసుకుని 1 గంట 2 గంటలకు వస్తుంటాను. ఒక్కొక్కసారి లైట్లు ఉంటే లైట్లు ఉండకపోవచ్చు. నేను రోజు చూసే వచ్చే గల్లీలోనే ఒక్కొక్కసారి లైట్ ఆఫ్ అయితే నేనే కన్ఫ్యూజ్ అయిపోతాను, ఎక్కడ కుక్క ఉందో, ఎక్కడ మ్యాన్ హోల్ ఉందో, ఎక్కడ డివైడర్ ఉందని చెప్పలేం కదా. హైవే మీద వెళ్తున్నప్పుడు ఆయనకే కాదు, అది జనరల్ లెసన్ మనకు కూడా. హైవేల మీద వెళ్తున్నప్పుడు మనం పాటించినటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో అన్ని పాటించాలా, స్పీడ్ లిమిట్ అనేది కంట్రోల్ చేసుకోవాలా, డెఫినెట్ గా లైట్లు అనేది వేసుకొని తిరగాల. ఆయన బ్యాడ్ లక్ ఆ రోజు లైట్ ఊడిపోయింది, పడిపోయాడు. ఈ రోజు ఏంటంటే తీసుకుని వచ్చి ఒక వర్గం మీద పెట్టేసేసి వీళ్ళే చేశారనేది అని గురించి ట్రై చేస్తున్నారు. But I don't believe all this. I believe in police. Police department గురించి నాకు మంచి నమ్మకం ఉంది, నా రాజ్యాంగాన్ని నమ్ముతాను, దాని ప్రకారమే ఏదైనా కూడా ముందరికి నడుస్తుంది.
Thank you.
Thank you.